Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? వెల్ వీఆర్ అబౌట్ ఇట్ నౌ ఇన్ హిందీ బ్యాక్గ్రౌండ్ ముందు వెనక ఎవరు లేదు గోట్ సమ్ గ్రేట్ విత్ ఆల్ వీన్ బి మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్ మిస్టర్ వాసుదేవ్ మిస్టర్ వాసుదే ఆప్కే ఓపెన్ అదే రోజుల్లో దాసరి గారు రాఘవేంద్ర గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు బరువు మొత్తం ముంబైలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిని కథలా ఉందని డైరెక్ట్ ఎక్కడో కథకాబి కూడా తీసేస్తే నాకేం యా ప్రపంచంలో కథలన్నీ నాకు తెలుత్తాయా ఏంటి అది ఆయన అలనొప్పి అయినా ఇవన్నీ క్లియర్ అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయ బాధ్యుడు ది బ్రెయిన్ కెన్ జనరేట్ ఫోర్ కైండ్స్ ఆఫ్ వేవ్స్ డెల్టా థీటా ఆల్ఫా అండ్ బీటా అండ్ ఈచ్ ఆఫ్ ది స్టేట్స్ హా పాపా అమ్మ కీర్తి ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి అన్నాడు కదా అది అరెస్ట్ చేశారట న్యూస్ చూసావా వాసునా ఆ వాసు ఆ అబ్బాయినే ఎందుకు ఏదో కాపీరైట్ కేస్ అంట ఈ రోజు పొద్దున్నే అరెస్ట్ చేశారు ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను చూ ఓహ్ Čiu si kol čestas. మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలంటుడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్

కాస్త చిరాగ్గా ఉన్నాను ఆంటీ అంకుల్ బాగున్నారా తెలీదు కలిసి చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా కేస్ పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవ్వరు నన్ను కలవరని నాకు తెలుసు పని ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ డైరెక్టర్ ఎస్ ఎస్ న్యూస్ లో చూశాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశారు అండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి మీరే ఎలాగైనా మాకు హెల్ప్ చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తారా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఐ చెప్తాను ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు రెండిల్లు ప్లీజ్ మీరు చెప్పింది నిజం ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా హాయ్ వాసు పద్మావతి యువర్ లాయర్ వాట్సాప్ ని నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు ఇండియాలో కెల్ల అతి పెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రిన్స్మెంట్ కేస్ పెట్టారు నా నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని వాట్ నాన్సెన్స్ నేను ఈ కేస్ మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు ద పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదేమి మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు నేను ఎవరిని క్షమాపణ ఛాన్స్ లేదు బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశారు ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవ్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ రాసావు ఫిఫ్త్ క్లాస్ పిల్లాడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కుట్టానంటే మర్యాద కుండదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు నాకు తెలియదు అసలు నాకు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలుగు రూపాట్ల నుంచి నేను కాపీ కొట్టలేదండి హలో మెల్లగా నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ గా నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ గానే ఉంది నువ్వు అలాగా వచ్చి వేరే లాయర్ పెట్టుకుంటా ఓకే గుడ్ లక్ నా వల్ల కాదు ఇదంతో వేరే లాయర్ని చూసుకోండి ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేం ఏమైంది ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజ్ రియలీ ఇంపార్టెంట్ మీ ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను ఎందుకంటే ఒపోనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్టు రూమ్ టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు అతని మీద ఈ కేసు వాదించగలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబెషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోటిస్తేనే కదా అవుతాం అండ్ ఈ కేసుఫుల్ ఆ ఛాన్స్ ఉంది ప్లీజ్ ఒకసారి ఆలోచించండి కాపీరైట్ కేస్ ఓఎస్ నంబర్ టూ థర్టీ ఫోర్ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ వన్ కంప్లైంట్ ఎస్ఆర్స్ పబ్లిషర్స్ ఎక్యూస్డ్ అండ్ వాసుదేవ్ గంట యస్ ప్రొసీడ్ యూ రావడం క్లయింట్ ఎస్ ఆర్ పబ్లిష్ చేర్స్ దేశంలో కల్లా ఒక లీడింగ్ పబ్లిషింగ్ హౌస్ యాభై సంవత్సరాలుగా దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశారు ఆన్ నా కమింగ్ టు ద పాయింట్ ద ఇష్యూ హియర్ ఇస్ వాసుదేవ్ అనబడే ఇతను నా క్లయింట్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్గా మార్చి ఒక సినిమా తీశాడు దట్ హాల్ నార్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్ ఈ కథలు రాసింది మరెవరో కాదు నైన్టీన్ సెవెంటీలో తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ రాయ్ ఒరిజినల్స్ తాలూకా కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను ప్లీజ్ Your Honor, it's a colorable imitation of the original with the sole purpose of deriving profits. It's a direct infringement of three novels which are copyright properties of my client, SR Publishers. So now, on behalf of my client, under Section 63 of the Copyright Act 1957, I hereby demand: accused Mr. Vasu ki Aidel Jail Siksha, Mariupadikortu Jaraman. అలాగే తన కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ నా క్లయింట్ ఇప్పించాలని కోర్టు వారిని కోరుతుంది దీనికి మీరు ఏమంటారు ఇప్పటికైనా ఇది ఒక ఫాల్స్ అక్యూజేషన్ నా క్లయింట్ ఈ అక్యూజేషన్ ఒప్పుకోవట్లేదు వీ ప్లీడ్ నాట్ గిల్టీ మై క్లయింట్ ఈస్ ఇన్నసెంట్ అంటుల్ ప్రూవన్ గిల్టీ రెండు కాపీస్ ని కోర్టు వెరిఫై చేయడం జరిగింది నైన్టీ ఎయిట్ పర్సెంట్ సేమ్ గా ఉంది కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ కో ఇన్సిడెన్స్ తను తప్పు చేసాడు అనడానికి కోర్టుకి కి ప్రైమ్ ఎవిడెన్స్ సరిపోతుంది దెన్ హౌ డు యు డిఫెండ్ అండ్ ప్రూవ్ యూర్ ఇన్నోసెన్స్ సార్ అవి సేమ్ ఎందుకునే నాకు తెలియదు నాకు తెలిసింది ఒకటే నేనే పుస్తకాలు చేసి నా కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అబద్ధం చెప్పట్లేదు కాబట్టి లైట్ డిటెక్షన్ టెస్ట్ నేను రెడీ సిని కాదు సెక్షన్ ఫార్టీ ఫైవ్ సెలెక్షన్స్ కింద ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తుంది మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు యువర్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని కొరాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేదు ఐఎమ్ ష్యూర్ ద డిఫెన్స్ ఇస్ వెల్ అవేర్ అబౌట్ దిస్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు ముద్దాయి సరైన సాక్షాధారాలతో తన నిర్దోషనని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది ఇంకా అప్పుడు వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యువర్ ఆన్ యువర్ ఆన్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇన్ ది ఇష్యూ అండ్ గ్యాదర్ మై ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ అన్ అన్కండిషనల్ బెయిల్ ఫర్ మై క్లయింట్ యువర్ ఆన్ ఐ ఆబ్జెక్ట్ టు ది అన్కండిషనల్ బెయిల్ ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వర్కి మూడు రోజుల గడువు ఇవ్వడమైంది టిల్ దెన్ ద కోర్ట్ ఇస్ అజర్డ్